పోయి మెక్కి రాయిగా. పోతా పోతా ఆంధ్ర ఫస్ట్ మా మధు కాడికి పోతా. మా మధు శ్రావణి కాడికి పోయినా అంటే అందరి దగ్గరికి వెళ్ళొచ్చు. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి. దినేష్ తిన్నావా? ఎలా ఉంది? కాలు నొప్పి తగ్గిందారా? దినేష్ ఉన్నావా? ఓ సచ్చినోడా. Aishu hi Aishu, good afternoon. తిన్నావా ఐషు? ఏం చేస్తున్నావు? హాయ్ దా పిన్ని. అయిందా పిన్ని? ఏంటి మా అయ్యేది? లైక్ చేయండి. నన్ను వస్తా అక్క ఏపీ. నువ్వు వస్తావా? ఓకే వెళ్దాము. నువ్వు నేను ఇంకా ఎవరు, నితిన్ వస్తాడంట. నితిన్ అందరం కలిసి వెళ్దాం, ఒకసారి టూర్ వెళ్దాం, సరేనా? సప్న గారు మీరు ఆంధ్రానా? మా తెలంగాణ సన్ని గారు. నిన్న లైవ్ ఫోటో చూసి చూసిన అంకుల్ ఎవరు? అయ్యయ్యో అంకులా. హాయ్ దా పిన్ని. వస్తా వస్తా శ్రావణి తల్లి. నాకు మొన్న దసరా అప్పుడు తెలియదు మా. దసరా అప్పుడు తెలిస్తే నేను ఆల్మోస్ట్ ఆంధ్ర బార్డర్లో ఉన్నా అప్పుడు. పిన్ని వాళ్ళది అక్కడే, ఎక్కడ తిరువూరు ఐడియా ఉందా మీకు? తిరువూరు సత్తుపల్లి, అక్కడ పిన్ని వాళ్ళది. నేను దసరాకి అక్కడే ఉన్నా, వన్ వీక్ టెన్ డేస్ ఉన్నా అక్కడ. తెలిసి ఉంటే అక్కడ నుంచి వచ్చేదాన్ని, అక్కడ నుంచి కొంచెం దగ్గర అవుతుంది, ఇక్కడ నుంచి లాంగ్. కానీ వస్తా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ నుంచి వస్తా ఒకసారి. వీడియో ఫేమస్ కావాలి అంటే ఎన్ని వీడియోస్ లైక్ అన్నీ లైక్స్ అన్నీ సబ్స్క్రైబ్ అని షేర్ ఉంది అక్క. వీడియో ఫేమస్ ఏముండదు కదా బా బాలరాజు. నేను ఒకసారి ఇందులో ట్రై చేసి చూపిస్తా, ఇందులో వస్తుందేమో నీకు. ఒక్క నిమిషం నేను చూపిస్తా. ఇదిగో ఇప్పుడు యూజ్ the sound అని ఒత్తుతాం కదా, యూజ్ the sound అని వచ్చినాక మనకి ఇట్లా ప్లెయిన్గా కనిపిస్తుంది కదా. ప్లెయిన్ కనిపించినాక ఇక్కడ ఇక్కడ ఉంది చూడు టైం ఫార్టీ టూ సెకండ్స్ ఉంది. దాన్ని మనం తక్కువ చేసుకోవాలన్నా దాన్నే ప్రెస్ చేయాలి. చూడు ఇప్పుడు నేను ప్రెస్ చేసిన ఫిఫ్టీన్ సెకండ్స్కి వచ్చింది. మళ్ళీ ప్రెస్ చేస్తే మళ్ళీ ఫార్టీ టూ సెకండ్స్కి వచ్చింది. ఇలా మనం ఇక్కడ ప్రెస్ చేసిన కొద్దీ టైమింగ్ అనేది వస్తుంటుంది. నీకు తక్కువ కావాలంటే తక్కువకి వస్తుంది, ఎక్కువ కావాలంటే ఎక్కువకి వస్తుంది. ఇంకా షేరు అవన్నీ ఏముంది ఇక్కడ? ఏం లేదు కదా, ఇక్కడ ఇలాగే కదా షార్ట్ చేసుకునేది. బాలరాజు అర్థమైందా నీకు? మహేష్ గారు హాయ్ అండి, good afternoon, welcome to our live. ఎక్కడి నుంచి మీరు? కాకి పిల్ల కాకికి ముద్దు. ఎవరు రా సైకు?
ఐషు టెల్ మీ ఏమి? Who is Aishu? Aishu మన స- మన లైవ్లోనే పరిచయం సన్నీ. You married? అవునండి మా మహేష్ గారు, I'm married అండి. తిన్నారా? ఎక్కడి నుంచి మీరు? ఓకే ఓకే దాపిని వస్తా వస్తా. హాయ్ అక్క, how are you? తిన్నారా? బాగున్నారా? హాయ్ రాజు, గుడ్ ఆఫ్టర్నూన్ రా. తిన్నాను నేను, నువ్వు తిన్నావా? నేనైతే బాగున్నా. ఎలా ఉన్నావు? డ్యూటీలో ఉన్నావా? మా ఊరికి ఎప్పుడు వస్తా? వస్తా వస్తానండి భాస్కర్ గారు. Twenty seven like, thank you Raju. రేపు చాలా బాగా జరిగింది. రేవా? చాలా ట్రిప్పా? ఓ తాతో, జర స్పెల్లింగ్ మిస్టేక్ చూసుకో. ఓ లైఫ్లో ఒక సరైన ట్రిప్ చేసి రావాలి అవ్వా. నేను వేసి రావాలనుకున్న ఈ చ ఈ చచ్చాను ట్రిప్పు. ఏ నువ్వు ట్రిప్ వేయాలనుకున్నావు, వేసినావు. మా లాంటి వాళ్ళకి కుదరాలి కదా తాత. నాకేంటంటే నాకు ఒక్కటి ఉందబ్బా, నాకున్నదల్లా ఒక రెండు ఉన్నాయి. ఫస్ట్ అరుణాచలం వెళ్ళాలి, సెకండ్ కేరళ చూడాలి. ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు ట్రిప్పులు ఎప్పుడైతుందో చూడాలి లైఫ్లో. నిన్న లైవ్ ఫోటో చూసినాక మీతోటి నాది నా హస్బెండ్ మా ఇషు. ఓకే అక్క, ఓకే బాలరాజు. బాలరాజు ఎక్కడి నుంచి నువ్వు? అబ్బో మాకు తెలుసు అక్క. ఏం తెలుసు రాజు? ప్రవీణ్, హాయ్ ప్రవీణ్ గారు, good afternoon, welcome to our live అండి. ప్రవీణ్ గారు తిన్నారా? లైవ్కి ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉండాలి? ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ ఉండాలి బాలరాజు. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ ఉంటే నీకు లైవ్ ఓపెన్ చేసినావంటే వెరిఫికేషన్ అడుగుతుంది, మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అడుగుతుంది. నువ్వు మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ ఇచ్చినాక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నీకు లైవ్ ఓపెన్ అవుతుంది. ఈఎంఐ కట్టలేదక్క. మరి కట్టచ్చు కదరా.